హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు caremil pudding ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఇది చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసి పిల్లలకి పెట్టచ్చు. Caremil pudding ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం custard powder two table spoon తీసుకొని దానిలో milk యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి, బబుల్స్ లేకుండా. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని దీనిలో వన్ కప్ sugar వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా బాగా ఇలాగా చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత sugar మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. sugar మెల్ట్ అయిన తర్వాత దీన్ని sugar ఇలా దగ్గరగా ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందాక మనం తీసి పెట్టుకో ఇత్తడిది గిన్నె తీసుకున్నాను. గిన్నెలో వేసుకొని వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇదంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బా ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది గట్టిగా అయిపోయి చల్లారిపోతుంది. ఇప్పుడు వేరే ప్యాన్లో అర లీటర్ పాలు తీసుకుంటున్నాను. పాలు బాగా మరిగాక దీనిలో హాఫ్ కప్పు sugar వేసుకుందాం. ఈ sugar బాగా కరిగేంత వరకు ఇలా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న కస్టర్డ్ milk ఉంది కదా, ఈ లిక్విడ్ని ఇందులో వేసుకుందాం. బబుల్స్ లేకుండా వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసుకొని బబుల్స్ లేకుండా బాగా థిక్ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. కలపకుండా మాత్రం ఉండకుండా ఉండకూడదు, బబుల్స్ వచ్చేస్తూ ఉంటాయి. అందుకు ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా థిక్ కన్సిస్టెంట్ వచ్చింది కదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక చేసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోకి వేసుకుందాం. ఇలా వేసుకొని దీన్ని లోపల గాలి అది లేకుండా టూ ట్యా ఇలా ట్యాప్ ట్యాప్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దీనిలో వాటర్ వేసుకొని ఇలా స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్లో ఈ గిన్నె పెట్టేసుకొని ప్లేట్ మూత పెట్టుకోవాలి.
ఇలా మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇలా హాఫ్ అన్ అవర్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది వెంటనే తీయకూడదు, ఇరిగిపోతుంది. ఒక త్రీ అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు తీసుకుందాం. త్రీ అవర్స్ తర్వాత ఇలా కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూల్గా తింటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఎలా వచ్చిందో చూద్దాం. ఇంకోండి, ఎంత చాలా బాగా వస్తుంది మెత్తగా. వెనిలా ఎసెన్స్ కదా, వెనిలా ఫ్లేవర్తో custed Powder కదా, చాలా టేస్టీగా స్మెల్ బాగుంటుంది. టేస్ట్ చూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. పిల్లలకి ఇలా ఇలా చేసి పెట్టండి, చాలా కేక్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫోక్ స్పూన్తో కట్ చేద్దాం. ఇలా చాలా మెత్తగా కట్ అవ్వి చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.